పరిపాలనలో రాష్ట్ర రైతాంగాన్ని మాజీ సీఎం కేసీఆర్ మోసం చేశారని ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ Beerla Ilaiah అన్నారు. ఉమ్మడి నల్లగొండ, మహబూబ్ నగర్ జిల్లాలను తీవ్ర అన్యాయం చేశారని విమర్శలు చేశారు. రానున్న లోక్సభ ఎన్నికలను దృష్టిలో పెట్టుకునే నల్లగొండలో సభ పెడుతున్నారని ఆయన ఎద్దేవా చేశారు. కానీ నల్లగొండ జిల్లా ప్రజలు కేసీఆర్కు సరైన బుద్ధి చెప్తారంటున్న బీర్ల ఐలయ్యతో మా ప్రతినిధి భవిత ఫేస్ టు ఫేస్.
ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆలేరు నియోజకవర్గ ఎమ్మెల్యే విప్ Beerla Ilaiah గారు. సార్ చెప్పండి, ఈరోజు ఉదయం నుంచి కూడా సమావేశాలు జరుగుతున్నాయి. కేవలం ముందున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి రాజకీయ పబ్బం గడుపుకోవడానికి ఉదయం నుంచి కూడా ఎలాంటి అంశానికి తావియకుండా కేవలం కృష్ణా నదీ జలాలపైనే చర్చ అనేది సాగుతుంది అని చెప్పేసి ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. దీనిపైన మీ స్పందన?
వాస్తవ పరిస్థితులు గమనిస్తే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు జరిగినటువంటి అన్యాయం కంటే ఎక్కువ ఈ 9.5 సంవత్సరాలు ఏదైతే నీళ్లు నిధుల నియమాల కోసం వచ్చినటువంటి తెలంగాణలో ఆంధ్ర పాలన కంటే ఎక్కువ కూడా ఈ కేసీఆర్ పాలనలో కృష్ణా జలాలను దోపిడీ చేయబడ్డది. గతంలో 44 వేల టీఎంసీ ఉంటే ఈసారి 98,000 టీఎంసీలు ఇలా కృష్ణా జలాలను ఆంధ్రప్రదేశ్కి అప్పచెప్పినటువంటి కేసీఆర్ ఇలా కృష్ణా జలాల మీద అసెంబ్లీలో చర్చ పెడితే ప్రతిపక్ష నాయకుడిగా 9.5 సంవత్సరాలు ఈ తెలంగాణ ప్రజలను మోసం చేసినటువంటి కేసీఆర్ గారు ఇవాళ చర్చలకు రాలేదు, ముఖం చాటేసిండు. ఆయన మాజీ మంత్రివర్గంతో ఏదో తూతూ మంత్రంగా సమాధానాలు ఇప్పించింది తప్ప ఏ ఒక్కటి కూడా మా గౌరవ ముఖ్యమంత్రి అడిగిన సమాధానాలు కానీ, మా గౌరవ ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ అడిగినటువంటి ఇరిగేషన్ సంబంధించినటువంటి కృష్ణా జలాల మీద చర్చ జరిపితే ఏ ఒక్కరు కూడా సమాధానం చెప్పలేక దాటేసే ధోరణితోటి మేము తప్పు చేయలేదని భుజాలు దండుకుంటున్నారు. చరిత్ర ప్రజలు చూస్తున్నారు. ఉమ్మడి రాష్ట్రంలోనే లాస్ అయినని చెప్పి అప్పుడు 44,000 టీఎంసీలు పోతేనే ఇవాళ గగ్గోలు పెట్టినటువంటి ఆ రోజుల్లో ఇవాళ 98,000 టీఎంసీలు పోతే కూడా కనీసం ఇలా నోరు మెదపకుండా అక్కడ రొయ్యల పులుసు కోసం ఆశపడ్డ కేసీఆర్ ఇవాళ రాయలసీమను రత్నాల సీమ చేస్తాను ఒప్పుకొని వచ్చి ఇవాళ జగన్ నోటి నుంచే అన్నాడు అసెంబ్లీలో. ఇవాళ కేసీఆర్ గారు ఒక అడుగు ముందుకేసి మా 8 జిల్లాల కోసం నీళ్లు ఇచ్చిండని చెప్పి అసెంబ్లీ సాక్షిగా చెప్పిన జగన్ మాటలు వాస్తవం కాదా అని చెప్పి కేసీఆర్ని సూటిగా అడుగుతున్నాం. ఇవాళ కృష్ణా జలాల మీద చర్చకు రమ్మంటే ముఖం చాటేసి ఫామ్ హౌస్లో ఉన్నటువంటి కేసీఆర్ తెలంగాణ ప్రజలకు ఏం చెప్తారు? రేపు మళ్ళా రాజకీయ లబ్ధి కోసం కృష్ణా జలాలు ఏదో అన్యాయం అవుతున్నాయి, కృష్ణా జిల్లాలు ఏదో అక్కడ కేంద్రానికి ఒప్పచెప్పిర్రు అని చెప్పి నల్లగొండలో మళ్ళీ ఒక ముసలి కన్నీరుతోటి సెంటిమెంట్ని రగిలించి మళ్ళీ లోక్సభ ఎలక్షన్లో ఓట్లు దండుకోవడం కోసమే ముఖ్యమంత్రి ఆడుతున్నటువంటి డ్రామా. కాబట్టి తెలంగాణ ప్రజలు నిన్ను విశ్వసించరు, తెలంగాణ ప్రజలు నిన్ను నమ్మరు. అందుకే నిన్ను ఇంట్లో కూర్చోబెట్టారు. కాబట్టి ఇలా కాంగ్రెస్ పార్టీతోటే మళ్ళీ కృష్ణా జలాలు ఇవాళ ఉమ్మడి రంగారెడ్డి, పాలమూరు, నల్గొండ కూడా సమిష్టిగా వాడుకొని కృష్ణా జిల్లాలను సమృద్ధిగా వాడుకునేది ఇలా కాంగ్రెస్ పార్టీ. కాబట్టి గతంలో కాంగ్రెస్ పార్టీ ప్రాజెక్టులు కట్టిన పార్టీగా, పేద ప్రజలకు ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చిన పార్టీగా ఇలా ముందుకు పోతున్నాం. కాబట్టి రేపు మా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో మంత్రివర్గం, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా మేడిగడ్డకు పోయి కేసీఆర్ చేసినటువంటి లోపాలను కేసీఆర్ చేసినటువంటి మేడిగడ్డ కానీ కాళేశ్వరం దోపిడీ కానీ ఎండగట్టడం కోసం మేడిపండు చూడు మేలమైండు, పొట్ట విప్పి చూడు పురుగులు అన్నట్టుగా మేడిగడ్డను రేపు తెలంగాణ ప్రజలకు పూర్తిగా వివరించడం కోసం రేపు 10 గంటలకు ఇక్కడ అసెంబ్లీ నుంచి ఆ ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రితో సహా అందరూ కూడా మేడిగడ్డ సందర్శనగా వెళ్ళడం జరుగుతుంది.
ముఖ్యంగా ఏదైనా ప్రతిపక్షాలు కావచ్చు, అధికార పక్షం కావచ్చు, చర్చకు నచ్చితేనే రావాలి, నచ్చకుండా మాకు ఇష్టం లేదు, దానికి కంపల్సరీ రావాల్సిన రూల్ ఏం లేదు అని చెప్పేసి ఒకవైపు వాదిస్తుంటే, ఇంకొక సైడ్ జగన్ ఏదో వ్యాఖ్యలు చేశారో ఫస్ట్ కృష్ణ అనేసి ఫ్లోలో అనేసి తర్వాత దాన్ని సారీ చెప్తూ రివర్స్ చేసుకొని గోదావరి జలాలు అని చెప్పేసి వీళ్ళు చెప్పినప్పటికీ అధికార పక్షం మాత్రం కేవలం కృష్ణా నది అన్న ఒక కీలక వ్యాఖ్యలు తీసుకొని దీన్ని ఆరోపిస్తుందని చెప్పేసి ప్రతిపక్షాలు ఆరోపిస్తున్న పరిస్థితి ఉంది.
ముఖ్యమంత్రి స్థాయిలో ఎవరు కూడా అబద్ధం ఆడరు. ముఖ్యంగా అసెంబ్లీ హౌస్లో కూడా అబద్ధం ఆడాల్సిన అవసరం లేదు. మళ్ళీ జగన్కు కేసీఆర్కు ఉన్నటువంటి లోపల ఒప్పందాల వల్ల మళ్ళీ మాట మార్చుంటారు. ఇవాళ యావత్ తెలంగాణ ప్రజలు, ఆంధ్ర ప్రజలు కూడా గమనిస్తున్నారు వాళ్ళ మాటలను. ముఖ్యంగా కేసీఆర్కు జగన్కు లోపాకార ఒప్పందం ఉంది. మొన్న జరిగినటువంటి ఎలక్షన్ల సమయంలో కూడా డిసెంబర్ 29 తారీఖు నాడు కూడా ఆంధ్ర పోలీసు వాళ్ళు వచ్చి నాగార్జున స్వామి డ్యామ్ను ఆక్రమించుకొని 5000 టీఎంసీల నీళ్లు దోచుకపోతుంటే కూడా ఇవాళ కేసీఆర్ చేయిలు ముచ్చుకొని కూర్చున్నాడు. అంటే ఎలక్షన్లు రేపనంగా ఎలక్షన్ల రోజు నాగార్జున సాగర్ మీద 400 నుంచి 500 మంది ఆంధ్ర పోలీసులు మోహరించి మళ్ళీ తెలంగాణకు ఆంధ్రకు యుద్ధం జరుగుతుందని భయభ్రాంతులను గురి చేసి ఇక్కడ తెలంగాణ ఓట్లు దండుకోవడం కోసం, టీఆర్ఎస్ పార్టీ ఓట్లు దండుకోవడం కోసం చిత్రీకరించి వీళ్ళు ఆడినటువంటి డ్రామాలో ఒక భాగంగా తెలంగాణ ప్రజలు గమనించినారు. మీ ఆటలను కట్టిబెట్టి ఇలా కాంగ్రెస్ పార్టీ నమ్మకంతో కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చారు కాబట్టి ఇలాంటి సెంటిమెంట్లతోటి రెండుసార్లు అధికారం వచ్చినటువంటి కేసీఆర్ ఇలా నిధులు, నీళ్లు, నియామకాలు మొత్తం ఆంధ్రలో పాలు చేసిండు. ఆయన కుటుంబం పాలైనాయి. ఆయనకే అన్ని తెలంగాణ వచ్చిన తర్వాత వాళ్ళ ఇంట్లో నిధులు వచ్చినాయి, నీళ్ళు వచ్చినాయి, వాళ్ళ ఆంధ్రకు నీళ్ళు వచ్చినాయి, ఆయనకు నియమాలు వచ్చింది తప్ప తెలంగాణ ప్రజలు కొరిగింది ఏం లేదు. అందుకే తెలంగాణలో ప్రజలు మార్పు కోరుకొని కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చారు.
ముఖ్యంగా మీ నియోజకవర్గం సంబంధించి మాజీ మంత్రి వర్యులు గొంగిడి సునీత కొన్ని విమర్శలు అయితే చేస్తుంది. ఏదైతే యాదగిరిగుట్టకు సంబంధించి కేసీఆర్ హయాంలో 1200 కోట్లు పెట్టి పునరుద్ధరించినాం, అంతేకాకుండా ఇక్కడికి రావాల్సినటువంటి 100 పడకల ఆసుపత్రి కావచ్చు, ఏదైతే మెడికల్ కాలేజ్ కావచ్చు, ఇవి రెండు కూడా శాంక్షన్ అయినప్పటికీ కూడా ఇప్పుడు కొడంగల్కు తీసుకెళ్లారు సీఎం రేవంత్ రెడ్డి అని చెప్పేసి, అవి గనక మళ్ళీ రిటర్న్ తెప్పించకపోతే ఖచ్చితంగా మేము నిరాహార దీక్షలు చేస్తామని చెప్పేసి వాళ్ళు ఆరోపిస్తున్న పరిస్థితి. మీరేమో
అధికారం కోల్పోయి మతిభ్రమించి మాట్లాడుతున్నారు. ఒక్కసారి కాలేజ్ శాంక్షన్ అయినాక అది పోయేదన్నది కల్లా. గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొన్ననే నిన్ననే జీవో కూడా వచ్చింది. ఆయన కొడంగల్కు కొత్త జీవోతోటి కొత్త మెడికల్ కాలేజ్ తెచ్చుకున్నాడు. యాదాద్రికి, యాదగిరిగుట్ట, ఆలేరుకు మెడికల్ కాలేజ్ ఇచ్చింది వాస్తవమే. మెడికల్ కాలేజ్ వచ్చిన తర్వాత మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మొన్ననే స్టాఫ్ నర్స్ని 20 మందిని వేయడం జరిగింది. ఉస్మానియా ప్రొఫెసర్ మల్లికార్జున గారిని ప్రిన్సిపల్గా వేయడం జరిగింది. రేపు జరిగే మెడికల్ ఎగ్జామ్ల తర్వాత 50 నుంచి 100 మంది మెడికల్ స్టూడెంట్ కూడా కాలేజీ పెట్టి అక్కడ కాలేజ్ స్టార్ట్ చేయబోతున్నాం. అదే మాదిరిగా ఆ చుట్టుపక్కల 20,000 ఎస్ఎఫ్టీ తోటి 2 భవనాలు చూసి దాంట్లో కాలేజ్ స్టార్ట్ చేయబోతున్నాం. ల్యాండ్ యాక్విజిషన్ కూడా నిన్న కలెక్టర్ గారు చెప్పారు, అడిషనల్ కలెక్టర్ కూడా చెప్పడం జరిగింది. వీళ్ళు మతిభ్రంచి అధికారం కోల్పోయిందని చెప్పి ఎప్పుడొక సెంటిమెంట్ తోటి రగిలించుకొని ఓట్లు దండుకోవాలని చూసిర్రు. ప్రజలు ఇంకా చీకొట్టినా చౌటబారు ప్రకటనలు చేస్తున్నారు కాబట్టి వీళ్ళ మాటలను ప్రజలు గమనిస్తున్నారు. నేనున్నంత వరకు కాలేజీ ఈ సంవత్సరంలోనే మా గౌరవ ముఖ్యమంత్రి, మా శాఖకు సంబంధించినటువంటి మంత్రి దామోదర్ రాజనరసింహతోటి అక్కడ కాలేజీ కట్టి తీర్థం. ఇలాంటి చౌటబారు ప్రకటనలు మారుకొని మాకు సూచనలు సలహాలు ఇవ్వాలని చెప్పి నిన్న చెప్పడం జరిగింది. నిన్ననే కొత్త జీవోతోటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొడంగల్కు కొత్త కాలేజీ తెచ్చింది తప్ప ఇలా రాష్ట్రంలో 9 కాలేజీ శాంక్షన్ అయినాయి, 8వ కాలేజీ ఆలేరు శాంక్షన్ అయింది. కాబట్టి కాలేజీ మీద ఆలేరు ప్రజలు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, ఎవరు వాళ్ళ అసత్ ప్రచారాలు నమ్మాల్సిన అవసరం లేదు. కాలేజీ కట్టి తీర్థం. మీరు పేపర్ మీద జీవోలు తెచ్చిర్రు, కనీసం ల్యాండ్ అక్విజిషన్ చేయలేదు, దానికి నిధులు కేటాయించలేదు, దానికి సంబంధించినటువంటి ఎలాంటి ప్రోగ్రెస్ ముందుకు పోలేదు. మేము వచ్చిన తర్వాతనే 20 మంది స్టాఫ్ నర్స్ వేసినాం, ఒక ఉస్మానియా ప్రొఫెసర్ను మల్లికార్జున గారిని ప్రిన్సిపల్గా వేసినాం. రేపు అన్ని విధాలా మేము సహకరిస్తున్నాం. ఈ క్రెడిట్ ఏదో మాకు రావాలి, ఏదో ఎలక్షన్ టైంలో మళ్ళీ కాలేజీని కాకెత్తుకపోయిందని చెప్పి కళ్ళబొల్లి మాటలతోటి కాలం గడుపు తప్ప వాళ్ళ అసత్య ప్రచారం ఎవరు నమ్మరు. రేపు జీవోలతో సహా రేపు ఏదైతే కొడంగల్కు గౌరవ ముఖ్యమంత్రిగా తెచ్చుకున్నటువంటి సపరేట్ జీవోను కూడా మేము మీడియా ముందు ఉంచబోతున్నాం. ఇలాంటి అసత్య ప్రచారాలను ప్రజలు నమ్మరు.
మీ నియోజకవర్గంలో చాలా వరకు కొంచెం వాటర్ ప్రాబ్లం ఉంది, ఇప్పటికీ కూడా రోడ్లు కూడా కరెక్ట్గా లేని పరిస్థితి ఉంది. మీరు ఎలా దాన్ని పునరుద్ధరించబోతున్నారు?
మేము గెలిచిన తర్వాత ఎక్కువ ప్రతి గూడెం ప్రతి తండా నీళ్లు పోవాలనే ఉద్దేశంతో అక్కడ ఉన్నటువంటి సంబంధిత అధికారులతో కానీ అక్కడ ఏ వరకు ఏ తండా కూడా నీళ్ళు ఇబ్బంది కావద్దని చెప్పి మిషన్ భగీరథతోటి నీళ్లు, అదేవిధంగా గ్రామాల్లో కూడా కొన్ని హైర్బోర్లతోటి వచ్చే సమ్మర్ కాబట్టి ఏ గ్రామంలో నీటి ఎద్దడి లేకుండా మాకు మొన్ననే వచ్చినటువంటి ఎన్ఆర్ఐఎస్ నిధుల నుంచి ప్రతి గ్రామంలో నిధులతో పాటు మా గౌరవ ముఖ్యమంత్రి ప్రతి నియోజకవర్గానికి 10 కోట్లు శాంక్షన్ చేసింది కాబట్టి అందులో కోటి రూపాయలు నీళ్ల కోసమే వెచ్చిస్తాం. ఎక్కడ కూడా ఏ ఒక్క గొంతు కూడా ఎండకుండా ప్రతి ఇంటికి నీళ్ళు అందించే బాధ్యతగా ఆ దిశగా ముందుకు పోతున్నాం. ఇప్పుడు నాకు జర బయట మీటింగ్ ఉంది.
మొత్తానికి ఇది అంటే ప్రతిపక్షాలు మాత్రము అధికారాన్ని కోల్పోయి మతి భ్రమించి మాట్లాడుతున్నారని చెప్పేసి ఎమ్మెల్యే Beerla Ilaiah మాట్లాడుతున్న పరిస్థితి.